హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ సంతలో ఉన్నామండి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ గొర్రెల మేకల సంత. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మే గొర్రె పొట్టేళ్ళు గొర్రె పొట్టేళ్ళు ఏ రేట్లు ఉన్నాయి, ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది చాలా వరకు కూడా. ఇవాళ తక్కువ మాల్ వచ్చింది, మొత్తం ఎక్కువ లేవు. కొన్నవైతే ఎంత కొన్నారు, అమ్మేటి ఎంత రేటు చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తా చూడండి.
అనేది అనేది బాగా చెప్తున్నా యూట్యూబ్లో ఎక్కువ చెప్తాను.
ఆ పిల్లని పదమూడు వేలు లెక్క అమ్మారంట. పదమూడు వేలే కదా. ఈ ఎంత చెప్తున్నారు?
జత ఇరవై ఎనిమిది వేలు.
జత ఇరవై ఎనిమిది వేలు. జత వచ్చేసి ఇరవై ఎనిమిది. ఏమన్నా అమ్మావా? అదొక్కటేనా ఇంకేమన్నా అమ్మావా?
ఇంకొక ఐదు అమ్మింది.
ఇంకొక ఐదు అమ్మ. సేమ్ రేట్లా? జత ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఈ కట్ట ఎంత చెప్తున్నారు అని చూద్దాం. ఎంత చెప్తున్నారు?
ఇరవై ఆరు వేలు.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. జత ఇరవై ఆరు వేలు చెప్పారా? జత వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ పిల్లలు వచ్చేసి కొన్నారంట వీళ్ళు. ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని పిల్లలు కొన్నారు బాబాయ్?
మూడు అమ్మ మూడు
ఇరవై ఇరవై మూడు. ఎంత కొన్నారు?
పద్నాలుగు వేలు పడ్డాయి, పన్నెండు వేల ఏడు వందలు పిల్లలు పడ్డాయి.
విడివిడిగా కొన్నారా?
ఇదిగా
పద్నాలుగు వేల?
పద్నాలుగు వేలు ఒకటి ఒక జత, అయ్యో ఇరవై నాలుగు వేలు మూడు పిల్లలు. సతిమాయం పన్నెండు పిల్లలు పన్నెండు వేల ఏడు వందలు.
ఇక ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు పడ్డది.
ఇదిగా కొన్నాం.
ఈ చిన్న సైజులు ఎంత పడ్డాయి?
చిన్న చిన్న సైజు పదివేలు పడ్డాయి. ఆరు ఆరు పిల్లలు
పదివేలు. ఆరు పిల్లలు పదివేలు పడ్డాయి. ఈ సైజులు వచ్చేసి పదివేలు పడ్డాయంట. అవి పద్నాలుగు వేలు, అవి
పన్నెండు వేల ఏడు వందలు.
పన్నెండు వేల ఏడు వందలు. పన్నెండు వేల ఏడు వందలు. రంగులు బాగున్నాయండి పిల్లలు వచ్చేసి మెయిన్. అవి ఇరవై నాలుగు వేలు మూడు శాల్తీలు.
మూడు ఇరవై నాలుగు వేలు
ఈ మూడు శాల్తీలు వచ్చేసి ఇరవై నాలుగు వేలు లెక్క కొన్నారంట.
పన్నెండు పిల్లలు డెబ్బై ఆరు వేలు రెండు వందలు.
ఇక్కడ ఒక కట్ట ఉంది. అమ్మేటియేనా? ఎన్నున్నాయి? ఎంత చెప్పారు రేటు?
జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలుగా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇవాళ మార్కెట్లోకి మొత్తం కూడా ఎక్కువ ఈ సైజు పొట్టేళ్ళే వచ్చాయి. వచ్చిన తక్కువ మాల్ కూడా మొత్తం ఈ సైజులే ఉన్నాయి. చిన్న మేపుడు పిల్లలు అనేది చాలా తక్కువ ఉన్నాయి. చూద్దాం ఏమైనా అక్కడ ఉంటే రెండు మూడు కట్టలు ఉన్నాయేమో చూద్దాం. అసలు నాకైతే మేపుడు పిల్లలు కనిపించలేదు. ఏదైనా తీసుకొచ్చినా తక్కువ. అన్నీ ఈ సైజులు. ఇప్పుడు అక్కడ అదే కట్ట, ఇక్కడ అదే కట్ట. ఇప్పుడు నేను చూపించిన మూడు కట్టలు కూడా అదే. ఇంకా ఎక్కడ ఇక్కడ ఒక బుడ్డ పిల్లలు ఉన్నాయి. ఈ పిల్లలు అడుగుదాం. వాళ్ళు బయటికి వెళ్ళారంట.
పన్నెండేళ్ళ కోసిండ్రు, పన్నెండేళ్ళ కోసిండ్రు.
పన్నెండేళ్ళకి అమ్మిందా కొన్ని? ఇయ్యేనా అమ్మేశారా ఆల్రెడీ?
అయ్యి అమ్మిని కొన్ని అమ్మిని.
కొన్ని అమ్మారు. ఓకే, పొదాలు పన్నెండు వేలు లెక్క అమ్మేశారంట.
కావాలా?
ఈ కట్ట ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయి రాము? ఎన్ని ఉన్నాయి అన్న మొత్తం? పండు ఎన్ని ఉన్నాయి చెప్పరా?
ముప్పై రెండు.
ముప్పై రెండు. ఎంత చెప్పారు రేటు?
ఇరవై రెండు వేలు అనుకుంటున్నా.
మాయా ఈ మీయేనా? ఎంత చెప్పారు రేటు? రేట్ ఎంత చెప్పారు? పదహారున్నర. జత వచ్చేసి పదహారు వేలన్నరగా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. పిల్లలు బాగున్నాయండి ఇవి. ఈ కట్ట బాగుంది. ఇక్కడ తక్కువ ఉన్నాయి. ఇక్కడ తమ్ముడు మూడు పిల్లలు కొన్నాడంట. ఎంత కొన్నాడు అనేది చూద్దాం. ఎంత కొన్నా చిన్న? జత ఎనిమిది వేలు, పిల్ల నాలుగు వేలు. మూడు పిల్లలే కొన్నావా? నాలుగు వేలు లెక్క కొన్నాడంట ఈ పిల్లలు. బుడ్డ పిల్లలు ఇవే కానొస్తున్నాయి. ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి బుడ్డ పిల్లలు. ఎంత చెప్పారు ఇవి? పదివేల ఐదు వందలుగా చెప్పారు జత. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, నాలుగే పిల్లలు ఉన్నాయి. ఆ పక్కన పెద్ద కట్ట ఉంది, ఆ కట్ట ఎంత చెప్తున్నారు అనేది చూద్దాం.
ఆయన కుదిరేస్తాడు ఇక్కడ.
ఎన్నున్నాయి ఈ కట్ట? ఇరవై నాలుగు. ఎంత చెప్పారు? జత వచ్చేసి పదహారు వేలుగా చెప్పారు. ఇవి వచ్చేసి ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. ఇవాళ మార్కెట్ లో పిల్లలు చాలా తక్కువ ఉన్నాయండి, ఏం లేవు. చిల్లకల్లు మార్కెట్ చూద్దాము, అక్కడ ఎట్లా ఉంది అనేది చూడాలి. ఇంకా పెద్దగా అయితే లేవు. ఇంకో విషయం ఏంటంటే ఇవాళ చిలకలు కూడా చూద్దాము. చూసాక మార్కెట్ ఎట్లుంది ఏంటి అనేది ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఓకే, ఇవాళ వీడియో కూడా లెంత్ రావట్లేదు, స్మాల్లోనే చిన్నగానే కట్ చేయాల్సి వస్తుంది. మాల్ ఏమి లేదు, తీయడానికి కూడా లేదు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.